హాయ్ అండి, మనం చూస్తున్నటువంటి ఈరోజు ప్రాపర్టీ అప్డేట్స్ వచ్చేసి మన Samarlakota Pithapuram eighty feet road కన్వీనియంటెడ్గా road ఫేసింగ్లో, మెయిన్ రోడ్ ఫేసింగ్లో కూడా అప్రూవ్డ్ వెంచర్ అనేది అవైలబుల్గా ఉందండి. చాలామంది ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకుంటారు, కానీ వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం, మన ఫ్యూచర్ సేవింగ్స్ కోసం మంచి ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటారు, కానీ ఫైనాన్షియల్ కోసం ఆలోచించుకుంటారు. ఇక్కడ మంచి అవకాశం ఉందండి, మంచి ఆఫర్ కూడా ఉంది. ఆల్రెడీ ఇందులో హౌజెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సామర్లకోట మున్సిపాలిటీలోకి వస్తుంది. మీకు సామర్లకోట రైల్వే స్టేషన్కి two point five K M distance, Padagaya పిఠాపురానికి వచ్చేసి సెవెన్ కేఎం డిస్టెన్స్లో అవైలబుల్గా ఉందండి. మెయిన్ రోడ్ ఫేసింగ్ మళ్ళీ మర్చిపోవద్దు. ఇందులో కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. కళ్యాణ మండపం కూడా అప్రూవల్లో ఉందండి, వర్క్ జరుగుతుందండి. ఇందులో వచ్చేసి మీకు పర్ స్క్వేర్ యార్డ్ పద్నాలుగు వేల ఐదు వందలు కోట్ చేస్తున్నారండి, నెగోషియబిలిటీ ఉంటుంది. ఈఎంఐ ఆఫర్ అండి, మళ్ళీ వదులుకోవద్దు. మంచి డెవలప్మెంట్స్. ఫుల్ డీటెయిల్స్ కోసం నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.